ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో టీటీడీ ఉన్నతాధికారులకు దశ దిశ నిర్దేశించిన నూతన ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం వచ్చే భక్తులకు మరింత సేవా దృక్పథంతో మరింత బాధ్యతగా సేవలు అందించాలని నూతనంగా బాధ్యతలు చేపట్టిన శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ ఉన్నతాధికారులకు దశ దిశ నిర్దేశించారు. తిరుమల శ్రీ అన్నమయ్య భవన్లోని సమావేశ మందిరంలో బుధవారం ఉన్నతాధికారులతో పరిచయ కార్యక్రమం మరియు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ మాట్లాడుతూ, శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు కేవలం రెండు వారాలు మాత్రమే ఉన్నాయని, గడువులోపుగా ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు శ్రీవారి సేవలను మరింత విస్తరించేందుకు చర్యలు చేపట్టాలన్నారు. శ్రీవారి ఆలయ పవిత్రతను కాపాడుకుంటూ భక్తులకు ఇంకా ఎలాంటి మెరుగైన సేవలు అందించాలో ముఖ్యమంత్రి గారు సూచించారన్నారు. అదేవిధంగా టీటీడీ చైర్మన్ వచ్చే feedback, board members dial your E O, I V R S, WhatsApp ద్వారా అభిప్రాయాల సేకరణ, సర్వే తదితర మార్గాల ద్వారా ఎప్పటికప్పుడు భక్తులను అభిప్రాయ సేకరణ తీసుకొని ఇంకా మెరుగైన సేవలు అందించేందుకు దృష్టి పెట్టాలని కోరారు. అదేవిధంగా వీలైనంత వరకు ఆధునిక టెక్నాలజీ సాయంతో మరింత మెరుగైన సేవలు అందించే అంశంపై దృష్టి పెట్టాలన్నారు. టీటీడీలో నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడవద్దన్నారు. ఉదయం కాలినడకన తిరుమల వస్తుంటే చాలా మంది భక్తులు టీటీడీలో అందుతున్న సేవలపై సంతోషం వ్యక్తం చేశారని తెలిపారు. అలాగే భక్తులకు అందిస్తున్న అన్న ప్రసాదాలు, లడ్డూ ప్రసాదాలు చాలా రుచికరంగా, నాణ్యంగా ఉన్నట్లు భక్తులు చెప్పారన్నారు. తక్షణం చేపట్టే అభివృద్ధి పనులు, దీర్ఘకాలికంగా చేపట్టనున్న పనులపై కార్యాచరణ సిద్ధం చేయాలని సూచించారు. భక్తులకు అందించే సేవలతో పాటు విధానపరమైన నిర్ణయాలలో టీటీడీ ఉన్నతాధికారులు, ఉద్యోగులు సమిష్టిగా నిర్ణయం తీసుకొని భక్తులకు వేగంగా, నాణ్యంగా సేవలు అందిద్దామన్నారు. ఈ సందర్భంగా అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి మాట్లాడుతూ, తిరుమలలో వసతి, అన్నప్రసాదాలు, డొనేషన్ తదితర శాఖలలో విధానపరమైన వ్యవస్థలను తీసుకువచ్చామని, దశల వారీగా టీటీడీలోని అన్ని శాఖలలో ఇదే విధానాన్ని తీసుకువచ్చి వ్యవస్థలను పటిష్టం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు టీటీడీ ఈవోకు నివేదించారు.
టీటీడీ జేఈఓ శ్రీ వీరబ్రహ్మం మాట్లాడుతూ స్థానిక ఆలయాలలో మరింతగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు వివరించారు. హిందూ ధర్మ ప్రచార పరిషత్తు ద్వారా సనాతన ధర్మ ప్రచారాన్ని విస్తృతం చేసేందుకు పలు కార్యక్రమాలు చేపట్టినట్లు వెల్లడించారు. టీటీడీ స్థానిక ఆలయాలను పద్నాలుగు జోన్లుగా విభజించి భక్తులకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు కార్యాచరణ చేపట్టామన్నారు. టీటీడీ సివిఎస్ఓ శ్రీ మురళీకృష్ణ మాట్లాడుతూ అలిపిరి టోల్గేట్ వద్ద ఆధునీకరించేలా చర్యలు చేపట్టినట్లు తెలిపారు. భక్తులు మోసాలకు గురి కాకుండా ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్నామని, అదే సమయంలో సైబర్ ల్యాబ్ను అందుబాటులోకి తీసుకువస్తున్నట్లు తెలిపారు. మొదటగా ఉన్నతాధికారులందరూ తమ తమ శాఖలలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను టీటీడీఈఓకు వివరించారు. ఈ కార్యక్రమంలో టీటీడీలోని పలు శాఖలకు చెందిన పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఇది టీటీడీ ప్రధాన ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడిన ఒక ప్రకటన ద్వారా తెలియజేయబడింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.